హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వ్లాగ్ అనేది షేర్ చేసుకుంటున్నాను, వీకెండ్ వ్లాగ్ అనేది. ఇంకా మార్నింగ్ మార్నింగే పాలతో స్టార్ట్ అయిందనమాట డే అనేది. సో పాలైతే ఇక్కడ కాగుతున్నాయి. అలాగే వాటర్ కూడా తీసుకుంటాం కదా, సో జీరా వాటర్ కానీ వామ్ వాటర్ కానీ ఏదో తీసుకుంటాను. ఇందులో ఏంటంటే కొంచెం జీలకర్ర తక్కువగా ఉంది, సో అది ఇది కూడా కొద్దిగా వేసి నేను తాగుతాను. మా పాపకు కూడా ఇస్తూ ఉంటాను అనమాట. రెగ్యులర్గా కాకపోయినా కొంచెం అప్పుడప్పుడు ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. సో మార్నింగ్ ఏంటంటే ఒక్కొక్కసారి హడావుడిగా ఉంటుంది కదా, సో అప్పుడైతే తాగదు. ఇది సాటర్డే సండే అయితే మస్ట్ అండ్ షుడ్గా ఇస్తానన్నమాట. సో తాగితే డైజెషన్ ప్రాబ్లం కానీ అన్నిటికీ చాలా బాగుంటుంది, ఎవరైనా సరే చక్కగా తాగొచ్చు. అండ్ టీ కాఫీ ఎలాగో అలవాట్లేదు కాబట్టి ఇదొకటి అలవాటు కింద అయిపోయిందనమాట. సో ఇదైతే నేను తాగడం స్టార్ట్ చేశాను. అండ్ ఈ విధంగా ఒక కప్పు నాకు, అలాగే కొద్దిగా వేసిన మట్టుకి మా పాపకు అనమాట. సో అది కొద్దిగా చల్లారిన తర్వాత కొద్దిగా గోరువెచ్చగా ఉంటుంది కదా, వాళ్ళు తాగే విధంగా తాగితే సరిపోతుంది. మరి వేడిగా కూడా తాగలేరు కదా, అలా కూడా తాగవసరం లేదు, కొంచెం గోరువెచ్చగా ఉండి తాగితే సరిపోతుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తీసుకుంటే చాలా మంచిదన్నమాట. నార్మల్ వామ్ వాటర్ అయినా తీసుకున్నా సరే బాగుంటుంది. అండ్ ఇదైతే నేను కొద్దిగా తాగేసి తనకి కొద్దిగా ఈలోపు చల్లారుతుంది కదా, గోరువెచ్చగా ఉంటుంది కదా, ఈ విధంగా చిన్న కప్లో వేసేసి ఇస్తే తాగుతుంది అనమాట. ఒక్కొక్కసారి డైరెక్ట్గా తాగుతుంది, ఒక్కొక్కసారి తాగను అంటే కొద్దిగా హనీ వేస్తాను అనమాట. ఎక్కువ కూడా వేయను, అలాగే మోస్ట్లీ తాగడానికి ఇస్తాను, లేదంటే అలాగా హనీ కూడా యాడ్ చేస్తాను. ఇంకా అది తాగేసిన తర్వాత ఇంకా ఇల్లు అవి తుడుచుకోవడం అన్నీ ఉంటుంది కదా, సో అది అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ హడావుడిగా స్టార్ట్ చేసేసాను. అండ్ ఇక్కడ ఏంటంటే ఇడ్లీ వేస్తున్నాను, దానికి చట్నీ చేద్దాం కదా అనేసి చేస్తున్నాను అనమాట. ఒక్కొక్కసారి పల్లీల చట్నీ అలా చేస్తూ ఉంటాను, లేదు అని అనుకుంటే ఇక్కడ ఉల్లిపాయ టొమాటో ఉంటుంది కదా, సో అదైనా చేస్తూ ఉంటాను అనమాట. ఇడ్లీ పిండి ఉంటుంది, కొంచెం ఇడ్లీ అలాగే కొద్దిగా అదే పిండితో అట్టు కూడా వేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇక్కడ చట్నీ అయితే పక్కన అవుతుంది. ఈ బాక్స్ ఏంటంటే నేను డిమార్ట్లో తీసుకున్నాను అనమాట. చక్కగా పిండిలు కానీ వాటికి కానీ బాగా యూజ్ అవుతుందండి, ఎక్కువ పడుతుంది, ఫ్రిడ్జ్లో కూడా చాలా తక్కువ స్పేస్ పడుతుంది అనమాట. అండ్ ఇంకా ఇడ్లీ కూడా వేసేద్దాం అనేసి ఇడ్లీ కూడా స్టార్ట్ చేస్తాను. కొంచెం తీసుకొని ఎలాగో అట్టు కూడా వేస్తున్నాను కదా అనేసి కొద్దిగా తీసుకొని వేస్తున్నాను అనమాట. ఇడ్లీ అనేది సాల్ట్ కలుపుకొని వేస్తున్నాను అనమాట. సాల్ట్ కలుపుకోకుండా ఉంటే కనుక పిండి ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. ఎవరికైనా తెలియకపోతే చెప్తున్నాను. సో చాలామందికి తెలిసే ఉంటుంది, ఏదైనా ఇడ్లీ కానీ దోశ కానీ ఏదైనా సరే ఫస్ట్ మనం కలిపిన తర్వాత సాల్ట్ కలుపుకుండా ఫ్రిడ్జ్లో అలానే ఉంచుకుంటే మనకి ఒక త్రీ ఫోర్ డేస్ వరకు బాగుంటుంది. మరి ఎక్కువ రోజులు కూడా ఉంచవసరం లేదండి, వారం రోజులు కానీ పది రోజులు కానీ అలా ఉంచకూడదు. ఒక త్రీ ఫోర్ డేస్కి ఉండేలాగా, మ్యాక్సిమం టూ త్రీ డేస్కి అలా ఉండేలానే చూసుకుంటాను, లేదంటే ఫోర్ డేస్కి అలాగా. అంతకన్నా ఎక్కువ రోజులైనా అది మంచిది కాదు కాబట్టి కొద్ది కొద్దిగా నేను కలుపుకుంటూ ఉంటాను. ఒకరోజు ఇడ్లీ, ఇంకొకసారి అట్టు, ఇంకొకసారి పెసరట్టు, లేదంటే మనకి మిల్లెట్స్ దోశ ఉంటుంది, సో అది రకరకాలుగా చేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇక్కడ ఆకుకూరలు వచ్చేసి ఈ విధంగా బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను, చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి అనమాట. అండ్ కిందన టిష్యూ కానీ అలాంటివి ఏమీ వేయవసరం లేదు. ఇవి నేను అమెజాన్లోనే ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నట్టున్నాను. Total set eight or twelve కానీ వస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి, చక్కగా యూజ్ అవుతున్నాయి. అండ్ ఇక ఒక పక్కన ఇంకా రైస్ అది కూడా పెట్టేశాను. అండ్ బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో మా పాప అయితే ఇక్కడ ఆడుకుంటుందన్నమాట. తనకి ఆఫ్టర్నూన్ నుంచి అనమాట ఎగ్జామ్స్ ఉన్నాయి, ఆఫ్టర్నూన్ నుంచి. అండ్ ఇక్కడ ఒక పార్సల్ అయితే వచ్చింది ఫ్లిప్కార్ట్ నుంచి. సో అది ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇది ఏంటంటే నేను స్టీల్ది తీసుకున్నాను. నార్మల్గా తాలింపులు అవి వేసుకుంటాం కదా, పోపులు అవి, పోపుల డబ్బా అంటారు. సో అది నేను స్టీల్ తీసుకున్నాను అనమాట. నా దగ్గర ప్లాస్టిక్ ఉంది ఎప్పటి నుంచో. సో స్టీల్ కానీ లేదంటే మనకి ఇది బ్రాస్ ఐటమ్ కూడా వస్తుంది కదా, సో అది కూడా చూద్దాము అనుకున్నాను. బట్ స్టీల్ తీసుకున్నాను అనమాట. వాష్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది అనేసి. పైన అయితే గ్లాస్లా వస్తుంది, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, మనకి కనిపిస్తుంది ఎంతవరకు అయ్యింది, ఏంటి, ఏమేమి ఉన్నాయి అనేసి కూడా తెలుస్తుంది అనమాట. సో అది తీసుకున్నాను. బౌల్స్ అయితే కొద్దిగా చిన్నగానే వచ్చాయి కానీ క్వాలిటీ వైజ్ అంతా బాగుంది. ప్రైస్ కూడా టూ ఫిఫ్టీ నుంచి టూ నైంటీ నైన్ లోపు వచ్చిందనమాట. ప్రైస్ ఎగ్జాక్ట్గా గుర్తులేదు. అండ్ ఎండలు కూడా చాలా ఎక్కువైపోయాయి కదా, సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోయింది కదండి, చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో ఉన్న చాలా వేడిగా ఉంటుంది. అండ్ ఇక ఫ్రెష్ అప్ అయిపోయాను. పక్కన వంట అవుతూ ఉంది. లోపు నేను ఫ్రెష్ అప్ అయిపోయి లిప్స్టిక్ లిప్స్టిక్ కాదు మేకప్ అలాంటిది ఏమీ వేసుకోను. బట్ ఏంటంటే మాయిశ్చరైజర్ కంపల్సరీగా ఉంటుంది. అలాగే బొట్టు, లిప్ బామ్, సింధూరం పెట్టుకుంటాను అనమాట. అంతే సింపుల్. మనం స్నానం చేసినా సరే కొద్దిసేపు వంటగదిలో నుంచునేసరికి మామూలుగానే అయిపోతుంది. సమ్మర్ అంటేనే ఇంకా అలా ఉంటుంది కదా. ఇక్కడ ఏంటంటే దొండకాయలు ఆల్రెడీ ముందుగా కట్ చేసేసుకొని ఉంచేసుకున్నాను. ఇదైతే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఒక పక్కన రైస్ అవుతుంది, అలాగే ఇంకో పక్కన చారు కూడా మరిగింది, అది కూడా తాలింపు పెట్టుకోవాలి. సో అలాగా వంట అయితే కొద్దిగా అలా అవుతూ ఉందన్నమాట. అండ్ ఇక్కడ ఒక విషయం చెప్దాం అనుకున్నాను. చాలామంది అడుగుతూ ఉంటారనమాట, యూట్యూబ్ నేను స్టార్ట్ చేసి చాలా ఇయర్స్ అవుతుంది, బట్ అయినా సరే చాలా ఓపికగా చేస్తున్నారు, సక్సెస్ రాకపోయినా సరే ఎలా చేసి ఎలా చేయగలుగుతున్నారు, మోటివేషన్ ఏమన్నా ఉందా, సో అలాంటివి అడుగుతూ ఉంటారనమాట. సక్సెస్ అనేది ఎందుకు రాలేదు అనేది నాకు తెలియదండి. కొంతమందికి చాలా త్వరగా వచ్చేస్తుంది, కొంతమందికి టైం పడుతుంది. బట్ మనం చేసే పనిని బట్టి అందులో ఎంత కష్టపడి చేసినా సరే ఎప్పుడోకప్పటికి మనం చేసిన దానికి ఫలితం అనేది వస్తుంది అనేసి నేనైతే నమ్ముతాను గట్టిగా. సో స్టార్టింగ్ నేను చేసినప్పుడు అంతగా ఎక్కువ ఏమీ లేదనమాట, తెలుగు వాళ్ళు చాలా తక్కువ ఉండేవారు. సో అలా చేస్తుంటే ఈ మధ్య కొంచెం యూట్యూబ్ అనేది కూడా చాలా పెద్దది కాబట్టి కాంపిటీషన్ కూడా చాలా పెరిగిపోయింది. సెలబ్రిటీస్ వాళ్ళు రావడం వల్ల మామూలు వాళ్ళు ఏంటంటే అంత చూడరు అనమాట సో జనాలు. అండ్ అందులోనూ ఏంటంటే కొద్దిగా ఫన్ కానీ లేదంటే ప్రాంక్ వీడియోస్ కానీ ఇంకా రకరకాలుగా ఉంటాయి కదా, సో అలాంటివి అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. కొంచెం డ్రామా చేయడం అలాంటివి <laughs> కొంచెం ఇంట్రెస్ట్గా చూపిస్తారు. బట్ ఇలాంటివి simple life, house wife vlogs కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నా సరే చాలా తక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. చాలా తక్కువ మంది చూస్తారు. సో చూసే కొద్ది మంది అయినా సరే వాళ్ళకి నచ్చుతుందా లేదా అనేసి అయితే నేను చూసుకుంటానండి. అండ్ కంటిన్యూగా చెయ్యాలి అనేసి అనుకుంటాను. సో మధ్యలో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మళ్ళీ ఆపేసి మళ్ళీ చేస్తూ ఉంటాను అనమాట. మానేయాలని నేను అనుకోను, ఏదో ఒకటి నాకంటూ ఏదో ఒకటి వర్క్ నేను చెయ్యాలి అనేసి చేస్తుంటాను. దాంతో ఏంటంటే సపోర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్ట్ కూడా లేకపోతే మనం ముందుకు వెళ్ళలేము. చాలామందికి సపోర్ట్ కూడా ఉండదు. సో నేను కూడా అలాగే ఒకదాన్ని చేసుకుంటూ ఉంటాను. అండ్ పక్కన వంట అయితే అవుతూ ఉంది. మా పాప అయితే ఇక్కడ ఆడుకోమంటుంది అనమాట. తనకు కూడా ఎవరు ఉండరు, నేను ఒక్కదాన్నే కాబట్టి నేను ఇంకా మేమిద్దరం ఆడుకోవాలి కదా. సో ఇది ఏంటంటే ఇది కూడా ఆన్లైన్లో తెప్పించాను. సో లూడో గేమ్ టైప్లో అనమాట, ఇద్దరు ఆడుకునేలాగా అనమాట. పిల్లలు ఎవరైనా ఇద్దరు ఉన్నా సరే చక్కగా ఆడుకోవడానికి టైం పాస్ అయిపోతుంది. ఎలాగో సమ్మర్ వచ్చేస్తుంది కదా, సమ్మర్ హాలిడేస్లో పిల్లల్ని బయటకు అయితే తీసుకెళ్ళలేము. అండ్ వాళ్ళు కూడా బోర్ ఫీల్ అయిపోతారు కదా అని కొద్ది కొద్దిగా ఇలాంటివి యాక్టివిటీస్ కానీ ఏమైనా నేర్చుకునే విధంగా కానీ కొద్దిగా కొన్ని కొన్ని ఆర్డర్ పెట్టాను, అలా వచ్చాయి అనమాట. ఇది వచ్చేసి ఇండియా మ్యాప్ అనమాట. ఇది మనకి పజిల్ టైప్ ఉంటుంది, మనం తీసుకొని మళ్ళీ అడ్జస్ట్ చేసుకుని పెట్టుకునేలా ఉంటుందన్నమాట. సో ఇది కూడా తీసుకున్నాను. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ ఎంతో ఉందన్నమాట. క్వాలిటీ వైజ్ బాగుంది, వుడ్ అనమాట ఇది. తను నేర్చుకుంటుంది కదా అనేసి నేర్చుకునే ఏజ్ కాబట్టి సో అన్నీ ఒకటి ఒకటి తీసుకుంటున్నాను. సమ్మర్ హాలిడేస్లో ఎక్కువ మెయిన్ యూజ్ అవుతుంది కదా అని తీసుకుంటున్నాను అనమాట. అండ్ మా యూట్యూబ్ గురించి కూడా చెప్పాను కదండి, చాలామందికి అర్థమయ్యే ఉంటుంది. సో యా సపోర్ట్ చేయడం మీకు నచ్చితే డెఫినెట్గా సపోర్ట్ చేయండి మన ఛానల్ని. మన ఛానల్లో చాలా వరకు యూజ్ అయ్యే ఉంటాయండి. అలా అని ఆ డ్రామా చేయడం కానీ ఇంకొక విధంగా ఇంకొక విధంగా ఏమీ ఉండదు, న్యాచురల్గానే ఉంటాయి వ్లాగ్స్ కానీ ఏదన్నా రివ్యూ కానీ, సో అలాంటివి. సో నాకు వీలైనంత వరకు నేను చేసుకుంటాను. అండ్ నాకు సపోర్ట్ చేసేది ఎవరు ఏం లేకపోయినా సరే నేను చేసుకుంటాను. అలాగే మీకు డెఫినెట్గా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, సపోర్ట్ చేయాలనుకుంటే సపోర్ట్ చేయండి మీకు నచ్చితేనే. అలాగే నేను ఏంటంటే బయట వాళ్ళని కానీ ఎవరిని కానీ అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని నేను ఫస్ట్ నేను చెప్పను అనమాట. సో వాళ్ళకి నచ్చితే చేసుకుంటారు అనే కానీ ఎవరి దగ్గరికైనా వెళ్ళి అలా చెప్పడం అలా అలా లేదు, ఆ టైప్ నేను కాదు. సో ఇప్పుడు చేస్తున్నాను కదా, ఎప్పటికొకప్పటికి అవుతుంది, మంచి వ్యూస్ కానీ లేదంటే సబ్స్క్రైబర్స్ కానీ అన్నీ బాగుంటుంది అనేసి నేను అనుకుంటాను అనమాట. ఎవరి దగ్గరికి వెళ్ళి ఇలా చేసుకోండి అలా చేసుకోండి అని నేను చెప్పను. అండ్ దగ్గర వాళ్ళు కూడా తెలిసిన వాళ్ళు కూడా ఎవరికైనా నేను చెప్పను అనమాట. ఎందుకంటే మనం ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అనేది చాలా తక్కువ ఉంటుంది ఈ రోజుల్లో, బయట వాళ్ళ దాన్ని కంపేర్ చేస్తే ఆ సపోర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ ఇది వచ్చేసి కరివేపాకు పొడి చేశాను అనమాట ఆఫ్టర్నూను. సో అది కొద్దిగా వేడి అన్నంలో తింటే బాగుంటుంది కదా అని చూపిస్తున్నాను, చాలా సింపుల్గా అనమాట. అండ్ రెసిపీస్ కూడా నేను అంత ఎక్కువగా చెప్పట్లేదు, చాలామందికి తెలిసే ఉంటుంది కదా అని షార్ట్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇంకా కొంచెం చల్లబడేసరికి కోకోనట్ వాటర్ కొద్దిగా నేను ముందుగానే తీసుకొని ఉంచుకున్నాను అనమాట. ఒక బాటిల్ తెచ్చుకుంటాను. సో మార్నింగ్ ఆ టైంలో తీసేసి ఉంచితే ఆఫ్టర్నూన్ కొంచెం కూలింగ్ అది తగ్గిపోతుంది కదా అనేసి, కూలింగ్ తగ్గిన తర్వాతే నేను ఇస్తానండి, కూలింగ్తో అయితే ఇవ్వను, అది ఏ సీజన్ అయినా సరే.
సో ఇక్కడ కొద్దిగా గ్లూకోజ్ వేసి ఇస్తాను అనమాట. పిల్లల్లో చాలా ఇప్పుడు వేడిగా ఉంటుంది కదా, ఎక్కువ వేడి చేస్తూ ఉంటుంది. చల్లవ చేయడానికి ఇలాంటివి కొంచెం ఇస్తూ ఉండాలి. కోకోనట్ వాటర్ కానీ కొద్దిగా ఎక్కువ లిక్విడ్స్ ఇచ్చేలాగా చూసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంక ఈవినింగ్ టైం చల్లగా అయిన తర్వాత కొద్దిసేపు అలాగా వెళ్ళి పార్క్ దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు అలా ఆడుకుంది. అండ్ కొద్ది కొద్దిసేపు నేను కూర్చున్నాను. చాలామంది పిల్లలు వచ్చారనమాట. సో వీకెండ్ కదా, చాలామంది వచ్చారు. అలా కొద్దిసేపు చల్లగాలితో అలా కూర్చుందామనేసి కొద్దిసేపు కూర్చున్నాము. ఒక వన్ అవర్ అలా టైం స్పెండ్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. సో వచ్చే దారిలో ఇంకా ఇది బ్రెడ్ బజ్జీ అనమాట. బజ్జీలు అసలు నేను ఎక్కువ తినను, నార్మల్గా నాకు ఇష్టం ఉండదు. బ్రెడ్ బజ్జీ ఉంది కదా వేడిగా వేసారనేసి ఎప్పుడైనా తింటానన్నమాట. మా పాప కూడా అంత తినదనమాట, అంత ఏమీ ఉండదు తనకి జంక్ ఫుడ్ పైన. ఓన్లీ మ్యాగీ కానీ అలాంటివి తింటుంది. సో ఇదైతే ఇలాంటివి ఏమీ తినదు. సో నేను అయినా అప్పుడప్పుడు అనమాట, ఎక్కువ నేను ఏమీ తెచ్చుకోను. అండ్ ఇంక ఇక్కడ గుడికి వెళ్ళామన్నమాట. సో కొద్దిసేపు అలా కూర్చొని టైం స్పెండ్ చేసి, మేమిద్దరమే కాబట్టి హ్యాపీగా అలా బండి మీద వెళ్ళి వచ్చేస్తాము. ఇంకా నైట్ అయితే ఇక్కడ చపాతీ అనమాట. కొద్దిగా కారం పసుపు కూడా అందులో యాడ్ చేసాము, ఎందుకంటే మనకి ఒక్కొక్కసారి కర్రీ సరిగ్గా ఉండదు చపాతీకి, ఉత్తిది కూడా తినలేము. అలాంటప్పుడు కొద్దిగా కారం ఇవి పసుపు కూడా యాడ్ చేసుకుని తింటే మనకి ఆ కర్రీ లేకపోయినా సరే నార్మల్గా ఉత్తిదైనా సరే కొద్దిగా నెయ్యి వేసి కా వేసుకొని కాల్చుకొని ఉత్తిదైనా తినేవచ్చు, అంత బాగుంటుంది. సో ఆనియన్ పులుసు ఏదో కొంచెం ఉంటే అది వేసుకొని తిన్నాను అనమాట. అండ్ మా పాపకి ఏంటంటే ఏమంటారు, నైట్ టైం మోస్ట్లీ రైసే పెట్టేస్తానండి, చపాతీ అలాగేమీ ఉండదు. సో తనకైతే ఏ కర్రీ ఉంటే అది పెట్టేస్తాను, లేదంటే కొద్దిగా ఎగ్ ఉంటే ఎగ్ బీట్ చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్లా చేసైనా పెట్టేస్తాను. ఏదో రకం కొద్దిగా రైస్ అయితే తినేలా చూస్తాను అనమాట. అండ్ ఇంకా డిన్నర్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక సామాన్లు ఇవన్నీ ఉంటాయి కదా, తిన్నవి వండుకున్నవన్నీ అవన్నీ కూడా కడిగేసుకొని హ్యాపీగా కిచెన్ అంతా ఎక్కడికక్కడ సర్దేసుకొని ఇంకా పడుకోవడం అనమాట. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్.